యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం, ఎలయనగా మనకు శిశువు పుట్టెను. ఆ మాట కూడా డిఫరెన్స్ ఏంటని అడుగుతున్నారు కొంతమంది. పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన ఆలోచనకర్త, బలమైన దేవుడు, సమాధాన అధిపతి, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును. యేసు ప్రభువు పుట్టడానికి గల కారణాలు ఏంటంటే, నిన్న మొన్న లేకపోతే రెండు వేల సంవత్సరాల క్రితంలో జరిగిన ప్రణాళిక కాదు, అది ప్రవక్తల ద్వారా చెప్పబడినటువంటి ప్రవచనం. ఆదిదేవుడైన యెహోవా ప్రణాళిక చేశాడు. తన కుమారుని ఈ లోకానికి పంపటానికి ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎప్పుడో ప్రణాళిక, వేల సంవత్సరాల క్రితమే ఆ ప్రణాళికను మరియమ్మ గర్భము ద్వారా జన్మింపచేసి లోకానికి రక్షకుడిగా, లోకానికి రక్షకుడిని ఇవ్వాలని ఆయన శరీరము నుండి రక్తమును సిందించి ఆ రక్తము వలన మానవ లోకములో పాపక్షమాపణ కలుగజేయాలని ఆదిదేవుడైన యెహోవా తన ప్రియకుమారుడైన యేసుస్వామి వారిని భూలోకానికి జన్మావతారంగా పంపించెను. యేసు ప్రభు అసలు చెప్పాలంటే భూమి పుట్టక మునుపు కూడా నేను ఉన్నానని ప్రభువారు అంటున్నాడు. నిజమే, రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినది కాదు ఈ క్రైస్తత్వము. కాబట్టి పుట్టెను అంటే అక్కడ హచ్చు తప్పై ఉంటుంది. ఏంటంటే ఆ బైబిల్ని తెలుగులోకి అనువాదం చేసేటప్పుడు శబ్దాల లోపమై ఉండనమాట. అంతేగాని పుట్టును వేరు, పుట్టెను అంటే ధర్మశాస్త్ర కాలం యెషయా గారు అప్పుడే పుట్టేశాడా ప్రభు? అయితే పుట్టును నిజమే, ఆ ప్రవచనాలు నెరవేరాయి. ఎలా అనగా మనకు శిశువు పుట్టును, మనకి కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైనటువంటి దేవుడు, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఈ యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి భయంకరమైన పాప భారమును ఆయన ఒక్కడే మోస్తాడు. యావత్తు పాపభారం, ప్రజలందరిలో ఉన్న పాపభారాన్ని శిలువ రూపములో మోయటానికి తండ్రి యొక్క ప్రణాళిక అయి ఉన్నది. ఆ ప్రణాళిక వలనే ఆయన కుమారునిగా పుట్టాడు. మరియమ్మ గర్భాన ఆత్మవశుడై పుట్టాడు. ఆయన లోకానికి రక్షకుడిగా అవతరించాడు. ఎందుకంటే దేవుని కుమారుడు మనకు రక్షకుడై ఉన్నాడు. ఓం శ్రీ ప్రజా ప్రతి రక్షణార్థయే నమః.
కన్యపుత్రాయ నమః, ఇవి ఉన్నాయి కదా గ్రంథాలలో. అలాగే కన్యక గర్భమున పుత్రుడు పుట్టడం అంటే ఇది భార్యాభర్త సంబంధమైనది కాదు. పరిశుద్ధాత్మ వలన ఆయన పుట్టాడు. పరిశుద్ధాత్మ వలన నీకు కుమారుడు అనుగ్రహింపబడును. ఇది ఎలా సాధ్యము? నేను పురుషుని ఎరిగిన దానిని అననప్పుడు ఆ దేవదూత వర్తమానం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ వలన నీవు కుమారుని కనేదేవు. ఆయన లోకరక్షకుడు. నిజంగానే ప్రభు లోకరక్షకుడు. ఆయన బలిదానం అవ్వడానికి వచ్చాడు, రక్తాన్ని చిందించడానికి వచ్చాడు. పూర్వకాలము నుండి అంటే భూమి అంటే ఈ మనుషులు పుట్టిన కాడి నుంచి, ఆదాము కాడ నుండి కూడా పాపము మనుషులు వెంట వస్తూనే ఉంది. ఆ పాపం నేటి వరకు కూడా వస్తూనే ఉంది. పాప విముక్తి కోసం. అంతే. ఇంకోటి ఏంటంటే మనలను అగ్నిగుండానికి పాతాళానికి ఆహుతి కాకూడదని, పాతాళము నుండి తప్పించాలని, పరలోకానికి మనలను వారసులుగా చేయాలి అంటే అపవిత్రులైన మనలను పవిత్రులుగా చేయడానికి వచ్చాడు. ఆయన రక్తము వలన మనకి పవిత్రత కలుగుతుంది. ఎద్దుల రక్తము కానీ, మేకల రక్తము కానీ, కోడుల రక్తము వలన మనకు పవిత్రత కలగదు. పరమాత్ముడు తద్రక్తం పరమాత్మేనా, సాక్షాత్తు పరమాత్ముడే తన రక్తాన్ని ఒలికించి మానవులపై ఉన్న పాప దోషమును తుడిసివేస్తాడు. అది కేవలం పరిశుద్ధ రక్తమై ఉండాలి. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మన పరిహరించును. ఆమేన్.